ఆమె మీ ఇంట్లో తిరుగుతుంది. అది ఎవరు, ఎందుకు తిరుగుతుంది? వృషభ రాశి వారికి జనవరి పద్నాలుగు సంక్రాంతి తర్వాత జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారి ఇంట్లో ఒక స్త్రీ అయితే తిరుగుతుంది. ఆమె ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే ఈమె ద్వారా మీ ఇంట్లో కొన్ని అదృష్టకరమైన సంఘటనలు కూడా మీరు చూడబోతున్నారు. అలానే వృషభ రాశి వారి జీవితం మలుపు తిరిగే కొన్ని సంఘటనలు కూడా ఈ సమయంలో మీకు ఎదురవుతాయని చెప్పుకోవచ్చు. జనవరి పద్నాలుగు సంక్రాంతి తర్వాత మీకు కొన్ని విశేషమైన మార్పులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వృత్తి వ్యాపారాలు బాగా అనుకూలించే అవకాశం కనిపిస్తుంది. వ్యాపార పరంగా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకున్న విధంగా అమల్లోకి వస్తాయి. అలానే వ్యాపారానికి సంబంధించి కొంతమంది పార్ట్నర్లు కూడా దొరుకుతారు. ఇప్పుడు వచ్చేటువంటి పార్ట్నర్ల వల్ల మీ వ్యాపారం పరంగానే కాకుండా వ్యక్తిగత విషయాల్లో కూడా మీకు చాలా వరకు అనుకూలమైన మార్పులు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు వచ్చేటువంటి పార్ట్నర్లు మీకు అన్ని విధాలా సహకారంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశివారి బంధాలకి బంధుత్వాలకి ఎక్కువగా విలువిస్తారు. ఏ పని చేసినా కూడా ఖచ్చితంగా ఉంటారు. అంటే తాను చేసినటువంటి పని ఏదైతే ఉందో దానికి ఎవరైనా వంకలు పెడితే అస్సలు ఒప్పుకోరు. ఈ రాశి అధిపతి శుక్రుడు కాబట్టి వీరు అలంకరణ ప్రియులుగా చెప్పుకోవచ్చు. సౌందర్య సంబంధిత ఆభరణాలపైన, సౌందర్యం, అలంకరణ మొదలైన వాటిపైన ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అలానే నలుగురిలో ఉన్నప్పుడు తమ పేరు ప్రఖ్యాతులు గొప్పలు చెప్పుకోవాలని కోరుకుంటారు. ఎప్పుడు తన గురించి గొప్పగా చెప్పుకుంటారు కానీ ఇతరులు తక్కువ చేసి అయితే అస్సలు మాట్లాడరు. చాలా వరకు కూడా వివాదాలకు దూరంగా ఉంటారు. ప్రశాంతమైన జీవితాన్ని కోరుకుంటారు. ఎప్పుడు కూడా ఈ రాశివారు ఇతరులతో ఎక్కువగా వివాదాలు పెట్టుకోవడం కానీ వాదనకు వెళ్ళడం కానీ అస్సలు నచ్చదు. అయితే చాలా క్రియేటివ్గా ఉంటారని చెప్పుకోవచ్చు. నలుగురిలో ఒకరిలా కాకుండా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు అయితే కోరుకుంటారు. ఏ పని చేసినా కూడా చాలా డిఫరెంట్గా ఉండాలని అనుకుంటారు. దీని కారణంగానే వృత్తి వ్యాపారాల్లో వీరంటూ ఒక ప్రత్యేకమైన విధానాన్ని అలానే గుర్తింపుని సాధించుకుంటారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య విషయంలో వృషభ రాశి వారు జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులకి ఈ సమయంలో కొన్ని ఎదురు దెబ్బలు తగిలే అవకాశం కనిపిస్తుంది. కుటుంబ విషయాల్లో మీకు ఆశించిన విధంగా సహకారం లేకపోవడం లేదా కుటుంబ పరంగా వ్యక్తిగతంగా ఉన్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి మీ విద్యా జీవితంపై ప్రభావం చూపే అవకాశం కనిపిస్తుంది. విద్యార్థులు ఎవరైతే ప్రభుత్వ పరీక్షలకు, కాంపిటేటివ్ పరీక్షలకు సిద్ధమవుతూ ఉన్నారో వారు మరికొంత అధిక సమయాన్ని అయితే ఖచ్చితంగా కేటాయించుకోవాల్సి ఉంటుంది.
ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు మాత్రం కొంచెం మిశ్రమంగానే సాగుతాయని చెప్పుకోవచ్చు. ఆరోగ్య విషయంలో చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉండబోతుంది. ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు అయితే కనిపించడం లేదు. అలానే ఈ మాసంలో కొన్ని శుభకార్యాలు అయితే తలపెడతారు. ఇంట్లో ఎంతో కాలంగా తలపెట్టలేకపోతున్నటువంటి శుభకార్యాలు అనేవి పూర్తి చేయడం వల్ల ఏదో సాధించిన సంతృప్తి అయితే ఉంటుంది. ఎవరైతే సంతానం కొరకు ట్రీట్మెంట్లు తీసుకుంటున్న స్త్రీ పురుషులు ఉన్నారో వారు ఖచ్చితంగా తొందరలోనే సంతాన విషయంలో శుభవార్తలు కూడా వినే అవకాశం కనిపిస్తుంది. చేపల చెరువులు, రొయ్యల చెరువులు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఆర్థిక విషయాల్లో చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆదాయం అనేది మీకు తగిన రీతిలో లభిస్తుందని చెప్పుకోవచ్చు. చేతిలో డబ్బు లేకపోయినప్పటికీ కూడా మీకు కావలసిన సమయానికి ఏదో ఒక విధంగా డబ్బు వస్తుంది. వృషభ రాశి వారు ఈ సమయంలో రుణాలు తీసుకోకండి. ఎందుకంటే ఈ సమయంలో తీసుకున్నటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో వాటిని తీర్చే అవకాశం తక్కువ. వృషభ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ రీత్యా ఈ సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులు కోరుకున్న విధంగా ఉద్యోగ ప్రదేశంలో ప్రమోషన్, ఇంక్రిమెంట్లు సాధిస్తారు. అలానే ఉద్యోగ రీత్యా పై స్థాయి అధికారుల నుండి కూడా ఆశించిన విధంగా మీకు సహాయ సహకారాలు అందుతాయి. అయితే ఈ సమయంలో ఉద్యోగస్తులు ఎంతో కాలంగా విదేశాలకు వెళ్ళడానికి ఎవరైతే ప్రయత్నాలు చేస్తూ ఇబ్బందులు పడుతూ ఉన్నారో అటువంటి వారి ప్రయత్నాలు మళ్ళీ పునఃప్రారంభం చేసుకోవడం మంచిది. ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళే అవకాశం ఎక్కువ శాతమే కనిపిస్తుంది. అలానే ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి కొన్ని మొండి బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వసూలయ్యే అవకాశం కనిపిస్తుంది. అయితే మీ ఇంట్లో ఒక స్త్రీ నీడ తిరుగుతుందని చెప్పుకున్నాం కదా, అది ఎవరో కాదండి, సాక్షాత్తు అమ్మవారే. అమ్మవారి యొక్క అనుగ్రహం ఈ సంవత్సరంలో మీ మీద పడింది. ఈ అమ్మవారి మీ యొక్క ఇంటి కులదైవం కానీ లేకపోతే మీరు ఎప్పుడూ పూజించే దుర్గామాత అయి ఉండవచ్చు. అయితే అమ్మవారు మీ ఇంట్లో ఉన్నంతకాలం కూడా మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఒక చిన్న ఉదాహరణ చెప్పాలంటే చాలా మందికి వారి దగ్గర ఎంతో ధనం ఉంటుంది, కోరుకున్నవన్నీ కూడా ఉంటాయి, కానీ మనశ్శాంతి అనేది ఉండదు. కొంతమంది ఇంట్లో ధనం లేకపోయినా కష్టాలున్నా కూడా వాటిని ఎదుర్కోగలే ధైర్యం, అలానే ఎప్పుడు కూడా ఆనందంగా కనిపిస్తూ చాలా సంతోషంగా ఉన్న దానితో ఉంటారు. ఎప్పుడైతే మన చుట్టూ అమ్మవారు ఉంటారో అప్పుడు మనకి ఏదో తెలియని ప్రశాంత వాతావరణం ఉంటుంది. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఎదుర్కోగలం అనే ధైర్యం ఉంటుంది. ప్రతి కష్టంలో కూడా ఎవరో ఒక మనిషి మనకి తోడుగా వస్తారు. అయితే మనిషి అంటే ఎప్పుడు సాక్షాత్తు దైవం మనుష్య రూపంలో వస్తుందని చెప్పుకుంటాం కదా. కాబట్టి అమ్మవారే మిమ్మల్ని అన్ని విధాలా ముందుండి నడిపిస్తారు. ఇక కుటుంబ విషయాల్లో చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా వృషభ రాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. అయితే కుటుంబ విషయాల్లో చిన్న చిన్న పనులు అయితే మీరు చేయవలసి ఉంటుంది. కుటుంబ పరంగా వివాదాల జోలికి వెళ్ళకండి. ఎవరికైనా ఇద్దరి మధ్య వివాదాలు వస్తే మీరు మాత్రం పరిష్కరించడానికి వెళ్ళకండి. ఎందుకంటే మీ యొక్క మంచితనాన్ని అర్థం చేసుకోకుండా వారు మిమ్మల్ని దోషులు చేసే అవకాశం కనిపిస్తుంది. దాంపత్య జీవితంలో చాలా అన్యోన్యంగా ఉండబోతున్నారు.
దంపతులిద్దరూ కూడా ఎంతో ఆనందమైన సమయాన్ని గడుపుతారు. విందు వినోదాలు, విహారయాత్రలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయాల్లో చాలా వరకు కూడా అనుకూలమైన మార్పులు అయితే కనిపిస్తుంది. వివాహ రీత్యా మీరు కోరుకున్న విధంగా పనులు అనేవి జరగటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ప్రేమ విషయాల్లో కూడా చాలా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. విడిపోయినటువంటి ప్రేమికులు కలవడం, ఒంటరిగా ఉన్న వారికి జీవిత భాగస్వామి దొరకడం, ఇటువంటివన్నీ కూడా ఈ సమయంలో అధికంగా జరుగుతాయి. స్థిరాస్తుల కొనుగోలు విషయంలో వృషభ రాశి వారి సమయంలో ప్రయత్నాలు వాయిదా వేసుకోవడమే మంచిది. ఎందుకంటే కొన్ని స్థిరాస్తులు మీరు కొనుగోలు చేద్దాం అనుకున్నప్పటికీ కూడా వాటి యొక్క విలువ ఆకస్మికంగా పెరిగిపోవడం, లేకపోతే ఎక్కువ ధర పెట్టి కొనేయడం, అమ్మకాలు చేద్దామనుకుంటే తక్కువ ధరకు అమ్మేయడం, ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి తాత్కాలికంగా స్థిరాస్తులు అభివృద్ధికి చేసే ప్రయత్నాలు వాయిదా వేసుకోవడం మంచిది. వంశ పారంపర్యంగా వస్తున్నటువంటి వ్యాపారాలు కానీ లేదా సంపద ఏదైతే ఉందో దాన్ని వృద్ధి చేయడానికి మాత్రం మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారు ఎంతో కాలంగా నూతన గృహాలు నిర్మించుకోవడానికి కానీ కొనుగోలు చేయడానికి కానీ ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. కానీ ఏ ఒక చిన్న చిన్న ఇబ్బందులు మిమ్మల్ని ఆపేస్తూ ఉన్నాయి. ఈ సమయంలో గృహ నిర్మాణాలు కొనుగోలు అనుకూలంగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు అనుకున్న విధంగా పనులన్నీ ముందుకు వెళ్తాయి. ఈ రాశికి సంబంధించి అధిపతి శుక్రుడు కాబట్టి వీరు నవగ్రహ ఆరాధన చేసుకోవడం, అలానే శుక్రుడికి సంబంధించిన చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం మంచిది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.